Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను ఆలూ పరోటా ఎలా తయారు చేసుకుంటారో చూపిస్తాను. ఆలూ పరోటా అంటే తెలుసు కదా, బంగాళదుంపతో చేసిన పరోటా అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇలా ఆలు మొత్తం ఫస్ట్గా ఉడకబెట్టేసుకొని ఇలా క్రష్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనము ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని దీంట్లో మనము ఇది ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా చేసుకొని దాని తర్వాత మనం కడాయి పెట్టేసుకుంటున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. జీలకర్ర ఆవాలు వేయకుండా, ఉత్త ఆవాలు వేయకుండా జీలకర్ర కరివేపాకు వేసుకోండి. సన్నగా కట్ చేసి వేసుకోండి కరివేపాకు. ఇవి రెండు కొంచెం ఫ్రై అవ్వగానే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పెట్టుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చీలు తీసుకొని పేస్ట్ చేసుకొని ఇలా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే మనము ముందుగా బంగాళదుంప తీసుకున్నాం కదా, ఇది దీంట్లోకి నేను యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందుగానే బంగాళదుంపలో కొంచెం ఉప్పు కలిపేసాను. ఇప్పుడు దీంట్లో వేసేసుకుంటున్నాను. దీన్ని ఒక రెండు నిమిషాల వరకు కలిపేసుకోండి. ఇలాగా ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద నేను సన్నగా తరిగి కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా నేను చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, దీంట్లో ఇలా ముద్దలాగా తీసుకొని దీన్ని ఇలా రోటీలాగా తయారు చేసి నేను కాల్చేసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఆలూ పరోటా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Bye bye.